హే ఆల్, అందరికీ welcome. ఇది ఒక చిన్న వ్లాగ్ అనమాట. సో మేము ఆ, మహాలక్ష్మి లేఅవుట్లో ఉన్నటువంటి ప్రసన్న వీరాంజనేయ స్వామి టెంపుల్కి బయలుదేరాము. సో ఇది వచ్చి ఆన్ the way అనమాట. సో బెంగళూరులో అసలు ట్రాఫిక్ అయితే భయంకరంగా ఉంటుంది. ఎంత ట్రాఫిక్ అంటే, యాక్చువల్గా మేము బయలుదేరింది సాటర్డే రోజు. సాటర్డే కూడా ఎంత ట్రాఫిక్ ఉందంటే, ఇంటి నుంచి మేము నైన్ ఓ క్లాక్ బయలుదేరితే అక్కడికి వెళ్ళడానికి మాకు టూ థర్టీ అయ్యింది. సో అంత ట్రాఫిక్ ఉండే. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం రాజ్భవన్ రోడ్లో ఉన్నాము. ఇది కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఇక్కడే ఉంటాడు. సో ఇది రాజ్భవన్ రోడ్డు. చెట్లు చూసారా ఎంత బాగున్నాయో అసలు. కర్ణాటక అంటే కర్ణాటక ఎస్పెషల్లీ బెంగళూరులో మీరు ఏ చిన్న స్ట్రీట్కి వెళ్ళినా కూడా చెట్లు అయితే అసలు ఏ రేంజ్లో ఉంటాయంటే, ఇప్పుడైతే కొంచెం తగ్గినాయి కానీ ముందైతే అసలు ఎంత అసలు బెంగళూరుని అందుకే గార్డెన్ సిటీ అని చెప్పేవాళ్ళు. అంత బాగుంటుంది. ఏ చోటుకి వెళ్ళినా మంచిగా గ్రీనరీ, మనకి అసలు సిటీ ఫీలింగే ఉండేది కాదు. బట్ ఇప్పుడైతే ఫుల్ ఎక్కడ చూసినా అపార్ట్మెంట్లు వచ్చేసి పంట పొలాల్ని అవుట్స్కర్ట్స్ అంతా కూడా పంట పొలాలన్నింటినీ కట్ చేసేసి మొత్తం నీట్గా అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు. సో అందువల్ల కాస్త గ్రీనరీ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు బెంగళూరులో అసలు ఎండలు మండిపోతున్నాయి. అసలు నాకు చిత్తూరులో ఉన్నామా, తిరుపతిలో ఉన్నామా, అసలు బెంగళూరులో ఉన్నామా ఏంటి అర్థం కావట్లేదు. ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట ఎండలు అయితే. సో ఫైనల్గా మేమైతే రాజాజీ నగర్కి రీచ్ అయ్యాము. యాక్చువల్గా మాకు రాజాజీ నగర్ అంటే ఫస్ట్ ఇక్కడే ఉండేవాళ్ళం మేము. తర్వాత సర్జాపూర్ లొకేషన్కి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. సో ఇది వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్. దీని ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో నేను వర్క్ చేసేదాన్ని ముందు. సో దీని ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే వారియర్ బేకరీ ఉంది. వారియర్ బేకరీ అంటే చాలా ఫేమస్ బేకరీ అనమాట బెంగళూరులో. రెండే బ్రాంచెస్ ఉన్నాయి వీళ్ళవి. అసలు ఇక్కడ ఏమైనా తీసుకోవాలంటే కూడా మనం క్యూలో ఉండి తీసుకోవాలన్నమాట. అంత ఫేమస్. ఏ ఏ ఐటెం తీసుకున్నా అసలు అమేజింగ్, అంత బాగుంటుంది టేస్ట్ ఇక్కడ. సో ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ కొంచెం బేకరీ ఐటమ్స్ కొన్ని తీసుకున్నాం అనమాట. అందుకోసం రాజాజీ నగర్కి వచ్చాము. సో ఇక్కడ మాకు కావాల్సినవి కొన్ని తీసుకున్నాము. బేకరీ ముందు ఒక పెద్ద చెట్టు ఉంటే అర్జున్ ఒక క్లిక్ తీసుకున్నాడు. సో ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరామన్నమాట. సో రాజాజీ నగర్ నుంచి మహాలక్ష్మి లేఅవుట్ చాలా దగ్గరే, అంత దూరమేం కాదు. సో మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. So fifty years plus old temple అనమాట ఇది. చాలా బాగుంటుంది టెంపుల్. మీరు కూడా ఆ సరౌండింగ్స్లో కానీ బెంగళూరులో కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి తప్పకుండా. సో ఇంకా టెంపుల్ విషయానికి వస్తే నేను ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడి స్థల పురాణము, ఆ టెంపుల్ గురించి తెలుసుకోవడం చేస్తూ ఉంటానన్నమాట. సో ఇది వచ్చి ఎంట్రన్స్. సో పిల్లలు పరిగెత్తడం స్టార్ట్ చేశారు. ఇక స్టెప్స్ ఎక్కుతూ వెళ్తే రైట్ సైడ్లో మనకి ఒక శివుడి విగ్రహం పెట్టారు. చిన్నగా శివుడి విగ్రహము, ముందర ఒక చిన్న శివలింగం పెట్టారు. సో చూడొచ్చు మీరు వీడియోలో.
సో కొంచెం హైట్లో పెట్టారనమాట శివుడిని, కింద ఒక చిన్న శివలింగం పెట్టారు. సో వీళ్ళైతే స్టెప్స్ ఎక్కుతూ దిగుతూ సర్కస్ చేస్తున్నారు. సో ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక విశాలంగా ఒక స్పేస్ ఉంది, అది వచ్చి ధ్యాన మందిరం అనమాట. సో ఎంట్రన్స్లో ఇలా ఆంజనేయ స్వామి ఫోటో పెట్టారు పెద్దగా. అక్కడి నుంచి కొంచెం రైట్కి వెళ్తే మనకి ఇలా పద్మాసనంలో కూర్చున్నటువంటి మహాలక్ష్మి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారు తర్వాత ప్రసన్న వీరాంజనేయ స్వామి ఇద్దరిని కూడా నల్ల రాతిలో చెక్కబడ్డారనమాట. బ్లాక్ కలర్ స్టోన్ ఇది. సో మహాలక్ష్మి అమ్మవారి హైట్ వచ్చి ట్వెల్వ్ ఫీట్ హైట్లో చెక్కబడింది. ఆ అమ్మవారు కూర్చున్నటువంటి ఆ పద్మం ఏదైతే ఉందో అది ఫైవ్ ఫీట్ హైట్లో చెక్కబడి ఉందన్నమాట. సో పన్నెండు అడుగుల హైటు ఉన్నటువంటి అమ్మవారు ఐదు అడుగుల హైట్ ఉన్నటువంటి లోటస్లో కూర్చుని మహాలక్ష్మి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అమ్మవారిని చూస్తూ ఉంటే అసలు ఇలా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే, అంత బాగా అనిపించింది. అసలు నాకు రాబుద్దే కాలేదు. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా అమ్మవారు కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, నాకు అంత ఇష్టము. సో ఇలా మహాలక్ష్మి అమ్మవారు చాలా కలగా నిండుగా ఎంత బాగున్నారో. మేమైతే సాటర్డే వెళ్ళాం కాబట్టి ఆ రోజు రీచ్ అవ్వడానికి మాకు మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి టెంపుల్ అమ్మవారి గుడి మాత్రం క్లోజ్ చేయబడి ఉండే, మిగతా అన్నీ ఓపెన్లోనే ఉండే. సో మంగళవారము శుక్రవారము అలాంటి రోజుల్లో అయితే అలంకరణ చాలా బాగుంటుంది, చాలా విశేషమైన పూజలు కూడా ఉంటాయన్నమాట. సో సో ఇక అక్కడి నుంచి ఒక నాలుగైదు అడుగులు ముందుకెళ్తే మెయిన్ హనుమ అనమాట, వి ప్రసన్న వీరాంజనేయ స్వామి స్టాచ్యూ అనమాట అక్కడ. సో ఎగ్జాక్ట్గా ఆంజనేయ స్వామి వెనుక భాగంలో వైట్ కలర్ మార్బల్స్తో చెక్కబడినటువంటి గణేష, లక్ష్మి, తర్వాత సీతారామ లక్ష్మణ సమేత హనుమ. సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే హనుమ తర్వాత లక్ష్మీ అమ్మవారిని బ్లాక్ కలర్ స్టోన్లో చెక్కబడింది. ఇక్కడ వెనుక భాగంలో ఆంజనేయ స్వామికి ఎగ్జాక్ట్గా వెనుక భాగంలో పాలరాతితో చెక్కబడిన గణేష, లక్ష్మి, సీతారామ లక్ష్మణ సమేత హనుమ. సో పాలరాతితో చెక్కబడిన విగ్రహాలు అన్నమాట ఇవన్నీ కూడా. అసలు ఎంత అద్భుతంగా చెక్కారో తెలుసా, అసలు అంత బాగున్నాయి. చూస్తూ ఉంటే అసలు నాకు రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉన్నారు. ఇక సో వీళ్ళందరినీ దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకు ప్రసన్న వీరాంజనేయ స్వామి దర్శనమిస్తారనమాట. ఇక స్వామి హనుమను చూస్తూ ఉంటే అలా కూర్చుని అసలు ఎంతసేపు అయినా అలా కూర్చుండిపోవాలనిపిస్తుంది నాకైతే. అసలు అంత అద్భుతంగా ఉన్నారనమాట. ఆ స్వామి వారిని ఎంత హైట్లో చెక్కారంటే ఆ పురోహితులు అక్కడ పూజ చేసేటప్పుడు ఆయన మోకాలు కన్నా కూడా కింద కనపడతారనమాట, అంత హైట్లో ఉన్నాడు Anjaneya, twenty two feet height.
సిక్స్టీన్ ఫీట్ వెడల్పు అనమాట. సో చాలా బాగా చెక్కారు. ఇక్కడ ఈ స్థల పురాణం ప్రకారం ఏంటంటే నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో మహాలక్ష్మి లేఅవుట్ అనేది చిన్న కొండలు, రాళ్ళు, రప్పలతో కూడుకుని ఒక బంజరు భూమిగా ఉండేదంట. యాక్చువల్గా ఆఫ్టర్ మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఇది కొంచెం డెవలప్ అయింది. అప్పుడు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు దీన్ని నో మ్యాన్ ల్యాండ్ అని పిలిచేవాళ్ళంట ఈ ప్లేస్ని. సో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత సన్ షణ్ముగానంద అనే ఆయన ఈ శిల్పాన్ని చెక్కారు. ఫస్ట్ యాక్చువల్గా పెయింటింగ్ రూపంలో ఉండేది. తర్వాత నైన్టీన్ సెవెంటీస్ ఆ టైంలోకి కొంచెం బెంగళూరు అంతా కొంచెం ఎక్స్పాండ్ అవ్వడంతో అప్పుడు మన ఇక్కడ ఏదో ఆధ్యాత్మిక శక్తి ఉంది అని చెప్పేసి పెయింటింగ్ రూపంలో ఉన్న ఆంజనేయుని విగ్రహ రూపంలోకి మార్చాలనేసి అప్పటి గవర్నమెంట్ డిసైడ్ చేసి ఒక ఉన్నత స్థాయి కమిటీని నియమించి అప్పుడు విగ్రహాన్ని చెక్కడానికి చాలా చాలా నెలల టైం పట్టిందంట. సో తర్వాత ఈ ప్లేస్ చాలా డెవలప్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. సో యాక్చువల్గా అప్పట్లో ఈ విగ్రహం చెక్కిన తర్వాత ఈ గుడి ఆవిష్కరణకి మన ప్రధానమంత్రి, అప్పటి మన ప్రధానమంత్రి పివీ నరసింహారావు గారిచే ఈ టెంపుల్ ఆవిష్కరించబడింది అనమాట. సో అప్పటి నుంచి ఇంకా భక్తులు రావడము, గొప్పగా పూజలు చేయడం స్టార్ట్ అయ్యిందనమాట. సో ఇప్పుడైతే ఆగస్టు నెలలో ఎస్పెషల్లీ ఇక్కడ బెన్నె అలంకార అంటారు కన్నడంలో. బెన్నె అలంకార అంటే బెన్నె అంటే వెన్న, వెన్నతో అలంకరణ చేస్తారనమాట. ఆల్మోస్ట్ ఐదు నుంచి ఆరు వందల కేజీల వెన్నతో ఇక్కడ ఆంజనేయ స్వామికి అలంకరిస్తారనమాట. ఆ వెన్నని వచ్చిన భక్తులకి ప్రసాదంగా పెడతారనమాట. సో స్వామి హనుమకు ఎదురుగా ధ్వజస్తంభము, ధ్వజస్తంభం ముందరనే స్వామివారి పాదాలు కూడా చెక్కబడింది. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా మహాలక్ష్మి లేఅవుట్ రాజాజీ నగర్కి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, చాలా దగ్గర. రాజాజీ నగర్లో మనకి ఇస్కాన్ టెంపుల్ ఉంది కదా, ఆల్మోస్ట్ చాలా దగ్గర. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ టూ కిలోమీటర్స్లో మనము ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ నుంచి మనకి ఇస్కాన్ టెంపుల్ కూడా కనపడుతుంది. అది వచ్చి అది కూడా కొండపైనే కట్టారు. చూడండి, ఇక్కడ నుంచుంటే మనకి ఎదురుగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కనబడుతున్నాయి కదా, ఆ అపార్ట్మెంట్స్ ముందరనే మనకి ఇస్కాన్ టెంపుల్ కనబడుతుంది. చూసారా, అసలు చాలా దగ్గర అనమాట. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఇస్కాన్ టెంపుల్కి వస్తే ఈ టెంపుల్ విజిట్ చేయొచ్చు, ఈ టెంపుల్కి వెళ్తే ఇస్కాన్ టెంపుల్ కూడా విజిట్ చేయొచ్చు అనమాట, చాలా దగ్గర. సో మీకు అది కూడా ఒక అడ్వాంటేజ్. ఇస్కాన్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, మీరు అది కూడా విజిట్ చేయొచ్చు. బెంగళూరులో విజిట్ చేయాల్సిన టెంపుల్స్లో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ఒకసారి వస్తే విజిట్ చేయండి. సో మేము చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంకా పూజ టైం స్టార్ట్ అయింది. పురోహితులు వచ్చి పూజ స్టార్ట్ చేశారు. సో ఆంజనేయ స్వామికి పెద్ద వడమాల వేశారు చూసారా. వడలు అయితే అసలు మంచిగా నేతితో కాచిన వడల్లాగా మంచి స్మెల్ వస్తున్నాయి. సో ప్రసాదం తీసుకునే అదృష్టం మాకు దొరకలేదు, ఎందుకంటే ప్రసాదం ఈ నైట్ పూజ చేసిన తర్వాతనే ప్రసాదం పెడతారట వడల్ని. సో మేము వెళ్ళి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉంచి పిల్లలకి తాయెత్తు కడతారు కదా, భయపడకుండా, భయ ఎలాంటి ఆందోళన కలగకుండా ఉండడానికి. సో ఆ తాయెత్తు కట్టించుకున్నాము. సో ప్రశాంతంగా కొంతసేపు ధ్యానం చేసుకుని ఇక ఇంటికి బయలుదేరాము. సో ఇది ఇవాల్టి వ్లాగు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much. Take care. Bye.